చూడమ్మా, మనము వరి పంట
ఉమ్.
అందరు కవర్ అవ్వాలమ్మా.
ఆ, అందరు కవర్.
అందరినీ అందరికి నమస్కారం అమ్మా.
కొంచెం అట్టుకోండమ్మా.
నా పేరు మునీరా. ఇక్కడ ఐసీఆర్పిగా నాగేశ్వరి పనిచేస్తున్నారు. మనం ఈరోజు పంటలో వచ్చే తెగుళ్ళ గురించి, పురుగుల గురించి మాట్లాడుకుంటున్నాము. ఇది గొంగిలి పురుగు. ఇది మామూలుగా అయితే మనం విత్తన శుద్ధి చేసి నార్లు మనం కొసలు తుంచాలని చెప్పాం కదా. కొసలు తుంచకపోతే ఇది ఉంటది కదా వరిలో, ఇది స్టార్టింగ్లో ఏమైతే ఇప్పుడు అంటే ఎన్ని వచ్చింది, ముందైతే ఇట్లా ముడుచుకొని ఉంటుంది. ఈ ముడుచుకొని ఉండిన దాంట్లో మనకు గుడ్డు అనేది ఇక్కడ గుడ్డు పెట్టేస్తుంది పురుగు. గుడ్డు పెట్టిన తర్వాత ఇది ఎన్ని రోజులు, ఆరు రోజుల నుండి ఎనిమిది రోజుల వరకు అది దా గుడ్డు ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి ఇరవై రోజుల నుండి ముప్పై రోజుల వరకు లార్వా దశ, అంటే దాంట్లో ఆల్రెడీ అది కొంచెం వచ్చేసి ఉంటుంది అనమాట. దాని తర్వాత కోసస్థ దశ అనమాట. పది రోజుల నుండి ఆరు నెలల వరకు ఉంటుంది. అది ఏం చేస్తుందంటే మనకి పైరుని నష్టం చేస్తుంది. లోపలనే అది పెరుగుదల అయిపోయి నష్టం చేస్తుంది పైరుని. దాని దాని తర్వాత రెండు రోజుల నుండి ఐదు రోజుల లోపల ఇది రెక్కల పురుగుగా తయారైపోతుంది. ఈ విధంగా మనం గొంగిలి పురుగు అనేది ఇట్లా అయిపోతుంది. దీనికంతా కూడా మనం ఏం వాడుకుంటామంటే మామూలుగా అయితే విత్తన శుద్ధి చేసుకోవాలి, కొసలు దుంచుకొని నాటుకోవాలి. దాని తర్వాత తెగుళ్ళకి మనం వావిలాక ఎక్కువ దోమపోటు ఉంటే వావిల కషాయం కొట్టుకోవాలి. దాని తర్వాత దీనికి మనం బాగా విత్తనం అనేది బాగా రావాలి, ఎన్ను బాగా రావాలి, దాంట్లో నాణ్యత రావాలనుకుంటే పుల్ల పుల్లట మజ్జిగ కూడా మనం కొట్టుకోవచ్చమ్మా. ఈ విధంగా మనం చేసుకోవాలి. దీనికి ఘనజీవామృతము ఒక ఎకరానికి మూడు నాలుగు సార్లు నాలుగు వందల కేజీల లెక్కన మనం దీంట్లో చల్లుకుంటే దిగుబడి అనేది మనకు బాగా వస్తుంది. దాని తర్వాత జీవామృతము జీవామృతం తయారు చేసుకొని ఒకటికి రెండు సార్లు మనం పారించుకోవాలి, రెండు వందల లీటర్లు. అలా పారించుకుంటే మన ఆరోగ్యాలు బాగుంటాయి, భూమి ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆ రెండు ఎందుకు వేయాలి అంటే మనం పాస్పేటు, డిఏపి వేస్తాము. ఎందుకు వేస్తాము? సతవ కోసం వేస్తాము. అవి ఏమి లేకుండా అంతంత డబ్బులు ఖర్చు అవుతున్నాయి కాబట్టి మన గ్రామంలోనే దొరికే వాటితో ఆవు మూత్రం, పేడ, పప్పుల పిండి, ఇప్పుడు మనం శనగపిండి ఉంది కదా, పప్పుల పిండి బెల్లం తీసుకొని వేసినట్టయితే మనకేమవుతుందంటే భూమి సారవంతంగా తయారవుతుంది. ఎలా తయారవుతుంది అంటే అది ఎర్రలు అనేది దాంట్లో ఉత్పత్తి అవుతాయి. ఆ తీపు బెల్లం వేస్తున్నాం, పిండి వేస్తాం కాబట్టి దానికి ఎర్రలు అనేది ఉత్పత్తి అవుతాయి. ఈ కాలంలో ఎర్రలు ఏడ చూసినా లేవు. ఎందుకు లేవంటే మనం గుళికల మందులు వేస్తున్నాం, అవి చచ్చిపోతున్నాయి. అవి ఎక్కడైతే ఎర్రలు బాగుంటాయో, ఏ పొలంలో అయితే బాగుంటాయో ఆ పొలము బాగా పౌష్టికంగా ఉంది, ఆరోగ్యంగా ఉంది అర్థం. అది అందులో మనకు ఎక్కువ అదే పని చేస్తుంది. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అది దున్నుతూనే ఉంటుంది పొలాన్ని. ఎలా ఒక రంధ్రంలో పోయి ఇంకో రంధ్రంలోకి వస్తూ ఇలా తిరుగుతానే దున్నుతూనే ఉంటుంది దాని పని. అలా భూమి అంతా కూడా సారవంతంగా ఉంటుందమ్మా. మీ అందరూ మాకు ఈరోజు సహకరించిన దానికి మీ అందరికీ ధన్యవాదాలమ్మా. ఇంకా కిచెన్ గార్డెన్ ఒకటి తీసేస్తే అయిపోతుంది.
మూడు నిమిషాలు.
ఎన్ని వచ్చిందన్న?
మూడు నిమిషాలు.
రెండు కిచెన్ గార్డులు ఉన్నాయి. తలా రెండు గింజలు వేసేసుకుని ఎత్తపోయి ఇళ్ళలో వేసుకోండి.